Friends, good morning friends. ఇవాళ మంగళవారం కదా, పూజ చేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి, మొన్న తొలి ఏకాదశి రోజు తెచ్చారు పువ్వులు. ఇక ఉన్న పువ్వులు ఇవాళ పెట్టాను ఫ్రెండ్స్. అందుకని కొంచెం ఒత్తుగా పెట్టలేదు నేను, ఉన్నంతలో పెట్టుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. బాగుందా? ఇదిగోండి ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఈ అమ్మవారు విజయదుర్గ అమ్మవారు, గుడివాడలో అమ్మవారు, చాలా ఫేమస్ అమ్మవారు. శివుడు, పార్వతి, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, కింద కూడా వినాయకుడే ఉన్నారు. ఇక్కడ ఐదు రూపాయల బిల్లు మీద అమ్మవారుది ఫోటో వచ్చింది ఫ్రెండ్స్. అది నేను అక్కడ అలా పెట్టుకున్నాను అమ్మవారిది. వెంకటేశ్వర స్వామి అందరూ. ఈమె ఈ అమ్మవారు చిన్నది పటం ఉంది కదా, అది ఏ అమ్మవారు అంటే జూబ్లీ హిల్స్లో జూబ్లీ హిల్స్ అమ్మవారు ఉన్నారు కదా, ఆ అమ్మవారు. అక్కడ పెద్దమ్మ తల్లి అమ్మవారు ఉన్నారు కదా, ఆ అమ్మవారు లక్ష్మీ తల్లి. ఎదురుగా లైట్ మూలంగా లక్ష్మీ తల్లి అంతగా ఇదిగోండి, ఇప్పుడు చూడండి, అదిగోండి లక్ష్మీ తల్లి. అలాగే జొన్నపాడు రేణుకా పుట్లమ్మ తల్లి. ఇక్కడ ఏమో తాబేలు ఫ్రెండ్, తాబేలు అంటే విష్ణుమూర్తి అంటారు కదా, ఇదిగోండి ఇలా పెట్టుకున్నాను నేను. నరసింహస్వామి, అలాగే అందరి దేవుళ్ళు ఉన్న ఆవు బొమ్మ, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వాములు ముగ్గురివి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. అదిగోండి బాగుందా? ప్లీజ్ ఫ్రెండ్స్, నిన్న కూడా ఒక వీడియో పెట్టా చెట్లది, మొత్తం చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను వెంటనే వచ్చి మీకు నేను చూసి కామెంట్ చేస్తాను, ఎందుకంటే మీది ఉంటే నేను వెంటనే వచ్చి చేయగలను. అందుకనే ఫ్రెండ్స్ ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ వస్తాయి. ఇంకో ఛానల్ కూడా ఉంది ఫ్రెండ్స్, దాన్ని కూడా సపోర్ట్ చేయండి. B Ashok Kumar minus J one M, ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.